విష జ్వరాలతో ఓ 15 కుటుంబాలు ఇంటికే పరిమితం అయిన ఘటన మంచిర్యాల జిల్లా మామిడిగూడెంలో చోటు చేసుకుంది. నాలాలో నీరు నిలిచిపోవడంతో దోమలు బెదడితో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైగా పైప్ లైన్ లీకేజీ కారణంగా తాగునీటి తిప్పలు తప్పడం లేదంటున్నారు స్థానికులు. ఎట్టకేలకు గ్రామంలోనే పర్యటించిన తహసీల్దార్ వైద్య అధికారులతో మాట్లాడి ఇంటింటి ఫీవర్ సర్వేకు ఆదేశించారు.
ఈరోజు పేపర్లో మా మామిడిగూడెం మంచం మామిడిగూడెం అనే వార్షిక కథనంతో ఈరోజు గ్రామాన్ని ఎంఆర్ఓ గారు విజిట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఊరంతా డోర్ టు డోర్ తిరిగి ఇక్కడ ఉన్న సమస్యల్ని గుర్తించారు. మెయిన్గా డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి సార్ కూడా చెప్పారు. సో డ్రైన్ అండ్ మరియు రోడ్ల సమస్య ఉన్నాయని చెప్పేసి సార్ గుర్తించడం వల్ల ఇటు సమస్యని ఎమ్మెల్యే గారు మా వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి, ప్రదీప్ గారి ద్వారా మేము వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి ఇటు సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటాం.
ఫీవర్స్ కొంచెం సివియర్గా ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఈరోజు నేను తహసీల్దార్ కాజీపేట మామిడిగూడ విలేజ్కి రావడం జరిగింది. ఇంటింటికి కూడా నేను వెళ్ళి పేషెంట్స్ ఎవరితో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ఫీవర్స్ ఉన్నాయి. ఈ మెయిన్గా ఫీవర్స్ ఈ విలేజ్లో మొత్తం నేను తిరుగుతుంటే మెయిన్ డ్రైన్ ఏదైతుందో దానిలో వాటర్ స్టాగ్నేషన్ కావడము, బయటకు వెళ్ళిపోవడం మార్గం లేకపోవడం వల్ల కూడా కొంచెం శానిటేషన్ కూడా క్లీనింగ్ చేయడానికి అవసరం ఉంది. దీని గురించి ఇప్పుడే మాట్లాడడం జరిగింది పై అధికారులకు కూడా. సో ఈ డ్రైన్ని క్లీన్ చేయించి చేయడానికి ఈరోజే క్లీన్ చేయించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత డాక్టర్ గారిని పిలిపించేసి వీరి మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇంటింటికి సర్వే కూడా ఇమీడియట్ చేయించి ఈరోజు వారందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.